Durga Kalyani గారు, సాయి పల్లవి సినిమాల్లోకి వచ్చిన కొత్తలో తనకి చాలా ఎక్కువ యాక్నే అండ్ పింపుల్స్ ఉండేవి. ఇప్పుడు సడన్గా మొన్న సినిమాలో చూస్తే మొత్తం క్లియర్ అయిపోయింది స్కిన్. అంటే సినిమా యాక్టర్లు అందరూ సినిమాలోకి వెళ్ళగానే అందంగా తయారైపోతారా, లేకపోతే తను ఏమైనా స్పెషల్ ట్రీట్మెంట్ తీసు అంటే obviously we don't know what exact treatment she took, but typically అలాంటి కండిషన్స్కి ఏంటి ట్రీట్మెంట్?
Yeah! Correct.
Is it through
Actually Sai Pallavi గారికి ఉన్నది ఏంటి అంటే యాక్నీ రొజేషియా. యాక్నీ రొజేషియా అంటే ఏంటంటే నార్మల్గా స్కిన్ బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూస్తే బాగానే ఉంటుంది. When she expose to sun, ఎండకి వెళ్ళగానే, లేదంటే చాలా సివియర్ స్ట్రెస్ వచ్చింది, లేదంటే హాట్ అండ్ స్పైసీ ఫుడ్ తిన్నారు, అప్పుడు ఇవి అగ్రివేట్ అయిపోతాయి.
పింక్గా తయారైపోతుంది.
పింక్గా అయిపోతుంది చీక్స్ అండ్ నోస్. మళ్ళీ నీడలోకి రాగానే మంచిగా అయిపోతుంది. సో రీసెంట్గా తను ట్రీట్మెంట్ చేసుకొని ఉండొచ్చు. అండ్ ప్రాపర్ సన్ స్క్రీన్ వాడితే చాలా వరకు సన్ ప్రొటెక్షన్ ఉంటుంది కాబట్టి ఇవి మళ్ళీ మళ్ళీ రియాక్షన్స్ రాకుండా, అగ్రివేట్ అవ్వకుండా చేసుకోవచ్చు.
రైట్. అలాగే ఐశ్వర్యరాయ్ గారి ఫిల్లర్స్ అండ్ బొటాక్స్ మీద విపరీతమైన క్రిటిసిజం వచ్చింది.
అవును.
అండ్ మనకు కూడా చూడడానికి ఒకసారి ఉలిక్కిపడేలాగా స్లెండర్గా ఒకలా పెద్ద పెద్ద కళ్ళతో విచ్చుకుని ఉండే మొహం బాగా ఇప్పుడు ఉబ్బిపోయి బల్కీగా తయారంటే అయిపోయింది.
బల్కీగా.
అది మరి అందం కింద ఎలా పరిగణిస్తారు?
ఇప్పుడు anti ageing procedures like Botox, fillers, ఇంకా చాలా హైఫు ఇలాంటివి ఏంటి అంటే ఒక సర్టెన్ లిమిట్లోనే చేయాలి. అంటే ఒక్కొక్క ప్లేస్లో ఇన్ని యూనిట్స్ చేయాలి, లేదంటే ఇంత క్వాంటిటీ చేయాలి అనేది ఒక లిమిట్ ఉంటుంది. నువ్వు దాన్ని అంటే ఇంకా రిజల్ట్స్ వస్తాయి, లేదంటే ప్రాపర్ గైడెన్స్ లేదు అని అంటే వాళ్ళు ఎక్కువ డోసు ఇంజెక్ట్ చేయడం ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు యాజ్ we age ఏమవుతుంది, మనకి ఇక్కడ ఫ్యాట్ అంతా తగ్గిపోయి జారిపోతాయి.
చెంపలు జారిపోతాయి.
సో దాన్ని విత్ స్టాండ్ చేయడం కోసం కొంతమంది హై డోసెస్ ఇవ్వడం జరుగుతుంది. I don't know in that case, అంటే తన విషయంలో నాకు తెలియదు. ఇన్ జనరల్గా ఇంకా ఫిల్ చేసుకోవాలి, లేదంటే ఇంకా టైట్ చేసుకోవాలి ఫేస్ అనేసి ఎక్కువ ఇంజెక్ట్ చేయడం ఉంటుంది. అప్పుడు ఫేస్ అంతా చేంజ్ అయిపోతుంది.
అవును.
అంటే ఎక్కువ బల్కీగా అయిపోయి ఇక్కడ ఎక్కువ ఇచ్చేస్తే ఇక్కడ ఇంత లావుగా అయిపోతుంది.
అవును.
సో మళ్ళీ అది తగ్గడానికి చాలా టైం పడుతుంది. సో ఏది ఎంత డోసు ఎక్కడ ఇవ్వాలి అనేది పర్సన్ టు పర్సన్ డిఫరెంట్గా ఉంటుంది. అది మనం స్లో డోస్ నుంచి ఇంక్రీజ్ చేస్తూ వెళ్ళాలి. సడన్ గా అలా ఇవ్వడం వల్ల ఎక్కువ బల్కీ అయిపోతుంది.
వీటన్నిటితో పాటు అంటే ఈ సెలబ్రిటీస్ అనే సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మనకి శ్రీదేవి గారికి కూడా ఆవిడకి చాలా అంటే ప్రెషర్ ఉండింది టు లుక్ అంత అందగత్తే అసలు ప్రపంచంలో మనం ఎవరు ఈ జనరేషన్ చూడలేదు అనుకున్నంత అందగత్తే శ్రీదేవి గారు.
అవును. అవును.
బట్ ఆవిడకి she had to use a lot of treatments towards her, అంటే అంత ప్రెషర్ ఉంటుంది లైమ్ లైట్లో ఉన్న వాళ్ళకంటారు. సో ఆవిడ రెఫరెన్స్ ఎందుకు తీసుకొచ్చానంటే కొంచెం సన్నగా ఉండే వాళ్ళకి beauty and skin care maintain చేయడం is more of a challenge because wrinkles తొందరగా కనిపిస్తాయి అంటారు. Is that true అండి?
సో సడన్ వెయిట్ లాస్ అయితే మనకి రింకిల్స్ ఫాస్ట్గా వస్తాయి. మనం స్లిమ్గా ఉండి ప్రాపర్ స్కిన్ కేర్ వాడితే కొంచెం 40-45 ఇయర్స్ వరకు వితౌట్ రింకిల్స్ మెయింటైన్ చేయొచ్చు. ఆ తర్వాత కూడా రింకిల్స్ వస్తే మైల్డ్ బొటాక్స్, మైల్డ్ ఫిల్లర్స్ ఇచ్చుకుంటే ఆ స్కిన్ ఎన్హాన్స్మెంట్ అనేది చేసుకోవచ్చు. సన్నగా ఉన్న వాళ్ళందరికీ రింకిల్స్ తొందరగా వస్తాయని ఏం లేదు. మీరు ఏ స్కిన్ కేర్ వాడుతున్నారు, ఏజ్ కి తగ్గ స్కిన్ కేర్ వాడుతున్నారా? ఇప్పుడు 25 నుంచే కొంచెం యాంటీ ఏజింగ్ సిరమ్స్ వాడాలి. సో అప్పుడు మనం ఏజింగ్ ని పోస్ట్పోన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మన మమ్మీలు ఎవరు వాడలేదు కదా అవన్నీ.
మమ్మీలు ఎవరు వాడలేదు. ఇప్పుడు 40 ఇయర్స్ లో మీ మదర్ ఎలా ఉన్నారో 40 ఇయర్స్ లో మీరు అలా ఉండుండరు, మీరు యంగ్ గా ఉండుంటారు ఇంకా.
అవును, అంటే టైం మారింది అంటారు.
టైం మారింది అండ్ కాస్మెటాలజీ చాలా అప్డేటెడ్ అయింది కదా. సో మనం సన్ స్క్రీన్స్ వాడుతున్నాము, మనం యాంటీ ఏజింగ్ సిరమ్స్ వాడుతున్నాము, వాళ్ళు న్యాచురల్ గా కూడా బాగుంటారు.
రైట్.
అప్పటికి అదే అందం. ఇప్పుడు మనం అనుకుంటున్నట్టు ఇప్పుడు అందరూ ఈ ఫీచర్స్ ఉండాలి నాకు, ఇలా ఉండాలి అనుకుంటున్నారు. వాళ్ళు అలా అనుకోలేదు కదా, న్యాచురల్ గా మా ఏజింగ్ ని యాక్సెప్ట్ చేశారు.
అవును. అలాగే దీంతో పాటు అఫ్ కోర్స్ ఇంటర్నల్గా ఏం తీసుకోవాలో మనం మాట్లాడదాం. బట్ బిఫోర్ that ఇప్పుడు యాంటీ ఏజింగ్లో what is the most popular treatment అండి? మీ దగ్గర చాలా మంది వస్తారని చెప్పారు కదా, so what is your most popular treatment?
Anti ageing లో 3 ఎక్కువగా చేస్తాం మనము. ఒకటి బోటాక్స్, ఒకటి ఫిల్లర్స్, ఒకటి థ్రెడ్స్ అండ్ హైఫు. సో ఎవరికైతే ఇంజెక్టబుల్స్ ఇంట్రెస్ట్ లేదో వాళ్ళు ఈ హైఫు చేసుకోవచ్చు. ఇదేం చేస్తుంది అంటే మన స్కిన్ని అప్లిఫ్ట్ చేసి మన కొల్లాజన్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. సో ఏజింగ్ అనేది తొందరగా ఫాస్ట్గా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వన్స్ ఇన్ 6 to 9 మంత్స్లో చేసుకోవచ్చు. బొటాక్స్ ఫిల్లర్స్ అనేది డిపెండింగ్ ఆన్ their choice అనమాట. అంటే వాళ్ళకి రింకిల్స్ ఉన్నాయా లేదంటే ఏదైనా లిఫ్ట్ చేయాలా, అలాంటప్పుడు బొటాక్స్ ఫిల్లర్స్ చూస్ చేసుకోవడం ఉంటుంది.
అండ్ కాకుండా కెమికల్ పీల్స్ గురించి విన్నాం కదా, పీల్స్ చేసుకున్నప్పుడు చాలా పోస్ట్ పీల్ కేర్ చాలా అవసరం.
కరెక్ట్. అవును.
బట్ కొన్ని కొన్ని సార్లు అది తీవ్రంగా బెడిసి కొట్టిన సందర్భాలు కూడా మనం చూస్తూ ఉంటాం. In fact I also went through something లేదా పీలింగ్ చేయించిన తర్వాత ఒక దారుణమైన ఎక్స్పీరియన్స్ అవ్వడం అనేది. పీలింగ్కి ఏంటి, what is the care, అంటే మీరు ఎలాంటి కేర్ పోస్ట్ పీల్ కేర్ చెప్తారు?
యాక్చువల్లీ కెమికల్ పీల్ అని అంటే ఏంటి అంటే ఎక్స్ఫోలియేషన్ ఆఫ్ the skin.
అంటే పై చర్మంని
పై చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేస్తుంది. ఇప్పుడు రోజు మనం పొల్యూటెంట్స్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం.
అవును.
సో మంత్లీ వన్స్ are 45 డేస్కి ఒకసారి మన స్కిన్ని ఎక్స్ఫోలియేట్ చేసుకుంటే సూపర్ఫిషియల్ డెడ్ స్కిన్ అంతా వెళ్ళిపోయి అండ్ కొల్లాజెన్ అనేది ఇంప్రూవ్ అయ్యి స్కిన్ బాగుంటుంది. అలా కాకుండా అదే ఇదివరకు స్క్రబ్బింగ్ అని మనం డిస్కస్ చేసాం కదా, అలా కెమికల్ ఎక్స్ఫోలియేషన్ చేసుకోవాలి. దీంట్లో డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి, సూపర్ఫిషియల్ అండ్ డీప్. ఇప్పుడు సూపర్ఫిషియల్ చేసుకుంటే ఓన్లీ అది అప్పర్ లేయర్ ఆఫ్ స్కిన్ని మాత్రమే రిమూవ్ చేస్తుంది. అలా కాకుండా మీరు డీప్ పీల్స్ చేసుకుంటే అది డెప్త్ నుంచి మనకి స్కిన్ పీల్ అయిపోయి స్కిన్ బర్న్స్ రావడము అండ్ సన్ ఎక్స్పోజర్ కాగానే పిగ్మెంట్ అవ్వడము, ట్యాన్ అయిపోవడము, బర్న్స్ రావడం ఇలాంటిది జరుగుతుంది అన్నమాట.
డీప్ పీల్స్ కి ఆ సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి అది జాగ్రత్తగా
ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
చేయాలి. అంటే టీసీఏ పీల్స్ కానీ, ట్రైక్లోరోఎసిటిక్ యాసిడ్ ఇలాంటి పీల్స్ ఏంటంటే స్కిన్ లోపలికి వెళ్ళిపోతాయి, ఇన్ డెప్త్ వెళ్ళిపోతాయి. అప్పుడు స్కిన్ ఎక్కువగా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ సూపర్ఫిషియల్ పీల్స్ ఏంటంటే మనం మంత్లీ వన్స్ are 45 డేస్కి ఒకసారి చేసుకుంటే స్కిన్ కరెక్ట్.
ఫ్రెష్నెస్ వస్తుంది, స్కిన్ ఫ్రెష్ అవుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు బిగ్గెస్ట్ పొల్యూటెంట్స్ ఏంటండి మన ఎన్వైరన్మెంట్ లో? ఫర్ ఎగ్జాంపుల్, మనం బయటకు వెళ్ళినప్పుడు what is the biggest? ఇంటికి వచ్చేసరికి టైర్డ్గా ఒకలాగా, తర్వాత మేకప్ వేసుకునే వాళ్ళకి ఇంకొక చాలా పెద్ద తలకాయ నొప్పి. అంటే ఆ మేకప్ తీయడం అది. So ideal skin care routine ఎలా ఉండాలి ఒక అవుట్ గోయింగ్ బయటకు వెళ్ళే వాళ్ళకి?
టీనేజ్ వాళ్ళకి, టీనేజ్ నుంచి స్టార్ట్ చేద్దాం. టీనేజ్ వాళ్ళకైతే morning and evening moisturizer, morning ఒక సన్ స్క్రీన్, అంతవరకు చాలు. ఇంటికి రాగానే మళ్ళీ వాళ్ళు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం 20స్లోకి వెళ్ళిన తర్వాత మనకి పింపుల్స్ కానీ లేదంటే ఏదైనా స్పాట్స్ ఉన్నాయి అంటే దాని రిలేటెడ్ సెరమ్, ఒక మాయిశ్చరైజర్, ఒక సన్ స్క్రీన్. అండ్ ఆ తర్వాత నైట్ కేర్లో రెటినాల్స్ యాడ్ చేసుకుంటే మంచిది, యాంటీ ఏజింగ్ సెరమ్స్. సో దానివల్ల ఏమవుతుందంటే మన స్కిన్ అనేది తొందరగా రింకిల్స్ రాకుండా, సాగి అవ్వకుండా, ఫర్మ్నెస్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో హైలురోనిక్ యాసిడ్ సిరమ్స్ కొంతమందికి, ఎవరిదైతే డల్ అండ్ డ్రై స్కిన్ ఉంటుందో వాళ్ళు, వైటమిన్ సి సిరమ్స్. సో మీ స్కిన్ టైప్ని బట్టి మనం స్కిన్ కేర్ అనేది చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో యంగర్ వర్షన్లో only moisturizer and sunscreen enough. కొంచెం మనం ఏజ్ పెరుగుతున్న కొద్దీ సిరమ్స్ అండ్ మన స్కిన్ కన్సర్న్ ఏదైతే ఉందో దానికి రిలేటెడ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అనేది తీసుకోవాలి.
మాయిశ్చరైజర్ అవసరం మొత్తానికి స్కిన్ కేర్ ఉండాలి.
కంపల్సరీ ఉండాలి. మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ ఉండాలి, బేబీస్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు.
ఆముదం రాసుకుని పడుకుంటే చాలదా?
<laughs> సో
ఇప్పుడు ఆముదం కూడా చాలా పాపులర్ అయిపోయిందండి. ఇప్పుడు క్యాస్టర్, ఇదివరకు ఆముదం అని ఒక చాలా డొక్కు, అంటే తుప్పు పట్టిన మూత కూడా ఉండేది, అలాంటి సీసాల్లో అమ్మే ఆముదం ఇప్పుడు చాలా పాష్గా అది క్యాస్టర్ ఆయిల్ అని అమ్ముతున్నారు, కాస్ట్లీగా అది అమ్ముతున్నారు.
క్యాస్టర్ ఆయిల్. చాలా కాస్ట్లీగా. సో మనకి ఇప్పుడు ఫేస్కి కానీ ఆయిల్ అప్లై చేస్తూ ఉంటారు. In case if you have a very dry skin, that is fine. ఇది క్యాస్టర్ ఆయిల్ అని నేను చెప్పను, ఎనీ ఆయిల్స్ మనం అప్లై చేసుకుంటే ఓకే. అలా కాకుండా మీది యాక్ని ప్రోన్ స్కిన్ అయ్యి మీరు ఫ్రీక్వెంట్గా అండ్ ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్ అప్లై చేయడం వల్ల ఇంకా పోర్స్ క్లాగ్ అయిపోయి మనకు పింపుల్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆల్రెడీ ఎక్కువ ఆయిల్ ప్రొడక్షన్ వల్లే పింపుల్స్ వస్తాయి, మళ్ళీ దానికి నువ్వు ఇంకా ఆయిల్ పైనుంచి కూడా అప్లై చేస్తున్నావు. సో ఇంకా ఫేస్ చండాలంగా అవుతుంది.
ఇది కుండ బద్దలు కొట్టి ఇప్పుడు ఓపెన్గా చెప్పారన్నమాట అది.
<laughs> అది.
సో ఈ యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్ అని చెప్పి ఓ రకరకాలు పడి పడి vitamin C is again buzzword అది. అందరికీ వైటమిన్ సి అనగానే ఉలికి పడతారు.
అవును.
10%, 20% మొహం మీద రాసేసుకుంటారు, తినేస్తారు. అంత అబ్జార్బ్ అవుతుందా? Glutathione is another super food that people are taking lot of capsules. అది నిజంగా ఎక్కడో చర్మం ఫేస్ మీద నల్లగా ఉంటే మీరు మొత్తం గ్లూటాథయోన్ ఎక్కిస్తే త్రూ ఐవి ఎస్పెషల్లీ, అది బాడీ అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది కదా.
సో ఇప్పుడు గ్లూటాథయోన్ అనేది ఏంటి అంటే, ఒక మీరు అంటున్నట్టు ఇప్పుడు వైటమిన్ సి అంటే బజ్ ఎలా క్రియేట్ అయిందో, గ్లూటాథయోన్ అంటే కూడా అలా ఒక హైప్ వచ్చింది అనమాట. యాక్చువల్లీ గ్లూటాథయోన్ ఏం చేస్తుంది అంటే మనలో పిగ్మెంట్ని రెడ్యూస్ చేస్తూ ఉంటుంది. సో మనము మన టోన్ బెటర్ అవుతూ ఉంటుంది, మనం కొంచెం ఫెయిర్గా కనిపిస్తాం. ఎప్పటి వరకు మీరు అది ఎప్పటి వరకు వేసుకుంటే అప్పటి వరకే, అగైన్ మళ్ళీ నార్మల్ అయిపోతుంది.
అంతే.
That two ఏంటంటే మన స్కిన్ టోన్ నుంచి ఒక వన్ స్టెప్ పక్కకి వెళ్తాం తప్ప చాలా నంబర్ డిఫరెన్స్ అనేది రాదు. ఈ స్కిన్ టోన్ నుంచి ఫెయిర్ స్కిన్, మిల్కీ బ్యూటీ అలా అయిపోము. మన స్కిన్ టోన్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది, స్కిన్ క్లియర్ అవుతుంది, పిగ్మెంట్ రిడక్షన్ అనేది జరుగుతుంది. అది ఎప్పటి వరకు అంటే నువ్వు ఎప్పటి వరకు వాడావో అప్పటి వరకు.
అంటే
గ్లూటాథయోన్ అనేది ఒక పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్.
అంతేగాని డస్కీగా ఉన్న వాళ్ళు మారిపోరు. ఇప్పుడు మైకేల్ జాక్సన్ అట్లా ఎట్లా మారిపోయారండి?
డస్కీగా ఉన్న వాళ్ళు ఫెయిర్.
ఏం ట్రీట్మెంట్ చేసుకుని ఉంటారు ఆయన? మొత్తం అసలు పిగ్మెంటే మారిపోయింది ఆయన.
ఆయన అప్పట్లో అంటే గ్లూటాథయోన్ అప్పుడు ఉంది అని నేను అనుకోను. ఆయన ప్లాస్టిక్ సర్జరీ చేసుకున్నారని విన్నాను నేను.
వినికిడి మనకున్న నాలెడ్జ్ అంటే because from completely dark skin ఆయన ఫుల్గా Pale ఒక లాంటి దీనికి వచ్చేసారు, పింకిష్ పేల్నెస్కి వచ్చారు.
Yeah, correct. Dark skin to fair skin. అవును అవును.
Right.
That is not because of glutathione.
ఫేస్లో పింకిష్ గ్లో రావాలంటే ఏం చేయాలి Durga గారు?
పింకిష్ గ్లోనా అంటే ఎలా అంటున్నారు?
పింకిష్ గ్లో అంటే ఒకలాంటి తెలుపులో కూడా ఒకలాంటి ఒక పసిడి, ఒక గోల్డెన్ గ్లో ఒకటి వస్తుంది, పింకిష్ బాగా ఫ్లష్డ్ ఫేస్ అదొకటి వస్తుంది.
అవును. షైనీ ఫేస్ అంటున్నారు మీరు, అంతేనా? సో ఇప్పుడు మన స్కిన్ ఎలా ఉండడానికి రీజన్ అయినా మన గట్ హెల్త్.
Gut health,
మనం తినే ఫుడ్డే మన స్కిన్ని, హెయిర్ని రిప్రజెంట్ చేస్తుంది. ఇది ఫ్యాక్ట్.
ఇది మంచి మాట చెప్పారు అమ్మయ్యా.
<laughs> అంటే స్కిన్ కేర్ ఎంత తీసుకున్నా కూడా ఇప్పుడు మనం పిగ్మెంట్ కానీ పింపుల్స్ కానీ వచ్చిన వాళ్ళకి కొన్ని క్రీమ్స్ ఇస్తాం. అది చేస్తూ వాళ్ళు బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్స్, పిజ్జాస్ తినేస్తే, ఆయిలీ బిర్యానీస్ తినేసి, బిర్యానీ విత్ కూల్ డ్రింక్ ఇలాంటివి తినేస్తే స్కిన్ ఎలా మెయింటైన్ అవుతుంది?
లేదు బాగా ఆయిలీ బిర్యానీ.
సో మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటున్నామో అది మన skin, hair and overall health ని ఇంపాక్ట్ చేస్తుంది. సో అక్కడ మనకి క్లియర్గా ఉంటే ఇక్కడ క్లియర్గా ఉంటుంది.
మీరే హెయిర్ ప్రస్తావించారు కాబట్టి ఇదివరకు ఒక త్రాచుపాము అంత జడ లేకపోతే నాగుపాము అంత జడ అని చెప్పి పెద్ద పెద్ద జడలు చూసేవాళ్ళం. ఈ మధ్య కాలంలో అసలు జడ చూసి ఎన్ని రోజులైందో, అందరికీ షార్ట్ హెయిరే and quality of hair has also changed.
<laughs> అవును. So ఎందుకు అంటే అది కూడా న్యూట్రిషనల్ ఫ్యాక్టరే. ఇప్పుడు మనం ఇంతకు ముందు తీసుకుంటున్నంత న్యూట్రిషియస్ ఫుడ్ ఇప్పుడు తీసుకోవట్లేదు. ఇంతకు ముందు లాగా ఇప్పుడు మన స్ట్రెస్ లెవెల్స్ లేవు. Because of over stress ఇవన్నిటి వల్ల అండ్ క్రాష్ డైట్స్ చేయడము అండ్ వైటమిన్స్ డెఫిషియన్సీస్ ఉండడము, హార్మోనల్ ఇష్యూస్ రావడము, ఇవన్నిటి వల్ల రూట్కి స్ట్రెంగ్త్ లేదు.
అది
సో రూట్కే స్ట్రెంగ్త్ లేకపోతే ఇంకా లెంత్ ఎలా వస్తుంది?
సో క్వాలిటీ ఆఫ్ హెయిరే మారిపోయింది, టెక్స్చర్ మారిపోయింది.
క్వాలిటీ ఆఫ్ హెయిరే మారిపోయింది, మారిపోయింది.
జుట్టుకి నూనె రాసి బాగా అంటే బాగా టైట్గా జడ వేయడం వల్ల జుట్టు మరింత అసలు అంటే రిచ్గా లేకపోతే ఇంకా హెల్దీగా తయారవుతుందా? Is it true?
Hair apply చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. If you massage your scalp for some time మన బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. మీరు అంటున్నట్టు గ్రోత్ కూడా కొంచెం ఇంప్రూవ్ అవ్వచ్చు. కానీ ఇంటర్నల్గా రూట్ అనేది స్ట్రెంగ్త్ లేకపోతే, ఇంటర్నల్గా దానికి ఒక capacity to maintain the long hair లేకపోతే అప్పుడు అది ఎలా ఉంటుంది? మీరు పైనుంచి ఆయిల్ అప్లై చేస్తే లోపల నుంచి రూట్ ఎలా స్ట్రాంగ్ అవుతుంది?
అవును.
సో దానితో పాటు ఆయిల్ అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. కానీ మనం ఎక్కువగా పొల్యూషన్కి వెళ్తున్నాము, మనకి ఆ నూనె మొహం మీదకి వచ్చేసి ఇంకా పింపుల్స్ వస్తాయి. కాబట్టి డే టైంలో కాకుండా, లేదంటే మీరు హెయిర్ వాష్కి చేసే 1-2 అవర్స్ ముందు మసాజ్ చేసుకొని మీరు హెయిర్ వాష్ చేసేస్తే మీ హెయిర్ అనేది సాఫ్ట్ ఉంటుంది కింద, అండ్ మీకు నరిష్మెంట్ అనేది వస్తుంది. దాంతో పాటు హెల్దీ ఫుడ్ తీసుకొని హెల్దీ లైఫ్ స్టైల్ ఉంటేనే అది మెయింటైన్ అవుతుంది. ఓన్లీ ఆయిల్ రాసుకుంటే జుట్టు రాదు.
అంతే. అదే ఇన్ఫాక్ట్ ఆయిల్ రావడం వల్ల డాండ్రఫ్ కూడా వస్తుంది, డెర్మటాలజిస్ట్ అందరూ చెప్తారు.
వస్తుంది, డాండ్రఫ్ వస్తుంది, పింపుల్స్ వస్తాయి, ఇవన్నీ. So before your hair wash just ఇక్కడ అప్లై చేసుకుంటే చాలు, ఇది మీకు సాఫ్ట్ గా ఉంటుంది. ఇక్కడ అదే ప్రొడ్యూస్ చేసుకుంటది, స్కాల్పే ఆయిల్ ని ప్రొడ్యూస్ చేసుకుంటది.
సీబమ్
సిబమ్ సెక్రేషన్ ఉంటుంది కాబట్టి మనకు ఆయిల్ ఉంటుంది.
సెక్రేషన్ అవుతుంది అంతే,
సో ఎవరికైతే డ్రై ఉందో they can apply the hair oil, but అది హెయిర్ గ్రోత్ కి దానికి సంబంధం లేదు.
సంబంధం లేదు. ఇప్పుడు అంటే ఈ మధ్య ఒక ఏదో చాలా డిస్టర్బింగ్ ఒక కేస్ స్టడీ వచ్చిందండి. ఎవరో జుట్టు బట్టతలు వచ్చిందని చెప్పి పాపం ఆయన సూసైడ్ చేసుకున్నారని చెప్పి.
అవును.
ఎందుకు ఇంత అంటే obsession about looks and even for men for that matter ఎందుకుందంటారు?
అవును. అంటే యంగ్ ఏజ్ లోనే ఇప్పుడు బట్టతల రావడం వల్ల, యంగ్ ఏజ్ లోనే స్పార్స్, మీరు అంటున్నారు ఇంతకు ముందులాగా మనకు పొడుగు జడ అనేది ఎవరికి చూడట్లేదు అని, ఇంతకు ముందులాగా రిచ్ అండ్ హెల్దీ హెయిర్ కూడా ఎవరికి చూడట్లేదు. సో ఈ హెయిర్ అనేది చిన్న వయసులోనే పలచబడడం వల్ల వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఫ్రెండ్స్ వాళ్ళని ఏదన్నా అనడం కానీ, ఈ మీరు చెప్పిన కేసులో అయితే లైఫ్ పార్ట్నర్ అనడం కానీ, ఇట్లాంటివి రావడం వల్ల వాళ్ళు దాన్ని తీసుకోలేకపోతున్నారు. నేను అనేది ఏంటి అంటే మీరు సాధ్యమైనంత వరకు హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే మీ స్కిన్ అండ్ హెయిర్ బాగుంటుంది. లేదు పోయింది, మీ జెనెటిక్స్ బ్యాడ్, లేదంటే మీరు మీ లైఫ్ స్టైల్ బాగాలేదు, మీరు ఫుడ్ తినేది బాగాలేదు, హెయిర్ పోయింది, అక్కడికి దాన్ని యాక్సెప్ట్ చేసి వదిలేసేయండి. దాన్ని పర్సనల్గా తీసుకొని దానితో డిప్రెషన్లో అలా క్యారీ చేయకుండా ఉండాలి. ఎందుకంటే అది మళ్ళీ రాదు. అంటే ఇప్పుడు కాస్మెటాలజీ అడ్వాన్స్ అవడం వల్ల హెయిర్కి కూడా చాలా ట్రీట్మెంట్స్ వచ్చాయి.
అవునవును.
లైక్ పిఆర్పి కానీ, జిఎఫ్సి కానీ, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కానీ, ఇంకేది కుదరనప్పుడు విగ్స్ అయినా పెట్టుకొని నీ కాన్ఫిడెన్స్ నువ్వు మెయింటైన్ చేయొచ్చు. అంతేగాని ఎవరో ఏదో అన్నారని ప్రాణం తీసుకునే వరకు వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు.
ఈ మినాక్సిడిల్ వాడతారు హెయిర్ రీగ్రోత్ సొల్యూషన్స్, దానివల్ల ఏమన్నా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అట్లా వచ్చేసి స్కిన్లోకి వెళ్ళిపోయి అన్నీ అవుతాయండి?
యాక్చువల్లీ మినాక్సిడిల్ అనేది బ్లడ్ సప్లై చేస్తుంది, బ్లడ్ సప్లైని హెయిర్కి ఇంప్రూవ్ చేస్తుంది. మనం అది రోజు అప్లై చేసుకోవడం వల్ల బ్లడ్ సప్లై ఇంక్రీజ్ అవుతుంది. దానివల్ల hair strength, hair growth, hair thickness improve అవుతుంది. సో మినాక్సిడిల్ మనం 2%, 5% ఇలా డిఫరెంట్ పర్సంటేజెస్లో ఉంటాయి. నీకు ఏది సెట్ అవుతుందో ఆ పర్సంటేజ్ మాత్రం మనం యూస్ చేస్తే ఏం కాదు. అలా కాకుండా నువ్వు ఎంత డోస్ వాడాలి అంత కాకుండా నువ్వు ఎక్కువ హెయిర్ రావాలని ఎక్కువ డోసులో వాడడము, ఎక్కువ డాక్టర్ సజెషన్ లేకుండా పొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఇలా అప్లై చేస్తూ ఉండడం వల్ల నీకు చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఏముంటాయండి సైడ్ ఎఫెక్ట్స్?
ఇప్పుడు too much of minoxidil use చేయడం వల్ల కొన్ని ఆల్కహాల్ బేస్డ్ మినాక్సిడిల్స్ ఉంటాయి. అవి యూస్ చేయడం వల్ల హెయిర్ రఫ్ అయిపోతుంది, ఫ్రిజీ అయిపోతుంది.
అంతవరకు ఉంటే చాలు, మన రఫ్ అయిపోతే ప్రాబ్లం కానీ.
ప్రాబ్లం.
<laughs> అదే కదా.
సో అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అండ్ టూ మచ్ యూజ్ చేయడం వల్ల మీరంటున్న ఇంటర్నల్ అబ్జార్ప్షన్ అనేది జరుగుతుంది.
అవును, కానీ Otherwise safe జోన్లో డాక్టర్ పర్యవేక్షణలో minoxidil వాడచ్చు.
Too much dose. Safe zone, yeah, that's too good.
But hair transplant అందరికీ ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎంత అద్భుతమైన మందు వేసినా ఎడారిలో తులసి మొక్క పెరగదు కదా.
అవును.
అలా బట్టతల జెనెటిక్గా ఉందనుకోండి, వాళ్ళకి హెయిర్ ట్రాన్స్ప్లాంట్లు ఈ సొల్యూషన్స్ అని పనిచేస్తాయా టెంపరీ కానీ పర్మనెంట్ కానీ?
అవును. మనం అనుకుంటున్నట్టు ఇప్పుడు యంగ్ ఏజ్ 30 ఇయర్స్లో ఉన్న వాళ్ళకి హెయిర్ లేకపోవడం వల్ల చాలా కాన్ఫిడెన్స్ పోతూ ఉంటుంది. ఇన్ కేస్ వాళ్ళకి back of the scalp good hair ఉంటే గనక అది తీసి మనం ఫ్రంట్ పెట్టొచ్చు, వాళ్ళకి రిజల్ట్స్ బాగుంటాయి. బ్యాక్ లేదు ఇంకా అప్పుడు చేసినా కూడా రిజల్ట్ రాదు కదా.
రాదు.
సో చేసుకోవడం వల్ల జెనెటిక్స్ ఉంటే మళ్ళీ పోయే ఛాన్స్ ఉంటుంది హెయిర్, లేదు అంటే అంత ఎక్కువ గ్రోత్ రాకపోయే ఛాన్స్ ఉంటుంది. కానీ డెఫినెట్లీ లుక్స్ వైజ్ వాళ్ళు డెఫినెట్గా బెటర్ ఉంటారు.
ఎందుకు వాళ్ళ హెయిర్ ఎందుకు పెట్టారు? వాళ్ళ వెనక్కి లేకపోయినా పక్క వాళ్ళ హెయిర్ అన్ని ఆర్గన్స్ ట్రాన్స్ప్లాంట్ అయిపోతున్నాయి కదా.
ట్రాన్స్ప్లాంట్ అవుతుంది. ఇంకా హెయిర్ లో అది రాలేదు.
రాలేదు ఇంకా?
రాలేదు.
రాలేదు. Because skin grafting కూడా జరుగుతుంది.
అవును,
ఆ బర్న్స్ పేషెంట్స్కి, వాళ్ళకి సివియర్ ఇంజరీస్ వాళ్ళకి స్కిన్ ప్యాచెస్ ఒకళ్ళ చర్మంలో తీసి పెట్టి అది దానిలో కాలజన్ వచ్చి పెరిగిపోతుందని.
వేరే వాళ్ళ తీస్తారు. యా, కరెక్ట్. ఇప్పుడు హెయిర్ ఏంటంటే మనం తీసిన వెంటనే మళ్ళీ డిపాజిట్ చేయాలి. ఒక పర్సన్ది తీసి దాన్ని మళ్ళీ టెస్ట్ చేసుకొని దాని డిఎన్ఏ టెస్ట్ చేసుకొని వీడికి పడుతుందా లేదా, రిజెక్షన్స్ ఎక్కువగా ఉంటాయి.
అదే
అక్కడ ఒకటే ప్లేస్లో చేస్తారు, ముందు టెస్ట్ చేసుకుంటారు, అన్నీ ఉంటాయి. ఇక్కడ మల్టిపుల్ పంక్చర్స్ మనం చేయాల్సి ఉంటుంది.
అమ్మో,
So too much of donor from other person కూడా ఉంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనేది మనకు తెలుసు కదా.
అదే ఒక డౌట్ ఒకటి. రెండోది, అది తీసిన వెంటనే పెట్టేయాలా?
తీసిన వెంటనే అంటే ఇమ్మీడియట్ కాదు, నార్మల్ 10 సెకండ్స్ అలా కాదు, ఒక 1 to 2 hours పెట్టేసేయాలి, పోతుంది దాన్ని.
లోపల పెట్టేయాలి అది, లేకపోతే దానిలో జీవం పోతుందా? అది అంటే గడ్డి పెట్టినట్టే అప్పుడు అది ఇంకా పెరగదు, పెరిగే గుణం లక్షణం పోతుంది దానిలోది.
అవును, <laughs> పెరగదు. అవును, ఎక్కువసేపు ఉండడం వల్ల డ్రై అవుట్ అయిపోతాయి ఫాలికల్స్, దాని అంటే దాని బ్లడ్ సప్లై అనేది మెయింటైన్ అవ్వదు.
మీరు చాలా సక్సెస్ఫుల్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసి ఉంటారు చాలా మంది.
తర్వాత పెడితే. అవును.
వాళ్ళ మొహల్లో అంటే ఎంత అది స్కిన్ డీప్ అవసరమా, ఇలా ఉండొచ్చు కదా, ఇదే దేవుడు ఇచ్చాడని ఆ ఫిలాసఫీ వేరు. బట్ ప్రాక్టికాలిటీ
కానీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ విషయంలో యంగ్ పర్సన్స్ వచ్చి బట్టతల ఉండి ప్రాపర్ డోనర్ ఉంటే నేనే పుష్ చేస్తా, చేసుకోండి అని. ఇది చేసుకోండి, డెఫినెట్గా మీ కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ అవుతుంది, మీకు ఛాన్స్ ఉంది. ఛాన్స్ లేని వాళ్ళకి చెప్పను. అంటే వాళ్ళకి డోనర్ లేదనుకోండి, లేదంటే ఓ 60 ఇయర్స్ 70 ఇయర్స్ వాళ్ళు వచ్చి నాకు చేయండి అంటే వాళ్ళని వద్దు అని పక్కకంటాను. యంగ్స్టర్స్ వచ్చి మాకు హెయిర్ లేదు అంటే డెఫినెట్గా వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ అయినా చేస్తాను, ఏది పాసిబుల్ ఉంటే అది.
యంగ్స్టర్స్కి ఈ స్కిన్ ట్రీట్మెంట్స్ కానీ హెయిర్ ట్రీట్మెంట్స్ కానీ సేఫ్ జోన్లో ఎక్స్ప్లోర్ చేయడంలో తప్పులేదంటారు.
తప్పులేదు.
ఎందుకంటే ఈ మధ్య పర్మనెంట్ మేకప్ ఒకటి చూశాను, అది ఐబ్రోస్ అంటే టింటింగ్ ఒకటి, లిప్స్, వీటితో ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి?
అవును. ఐబ్రోస్, లిప్స్, బీబీ గ్లో. ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు ఎందుకంటే బీబీ గ్లో ట్రీట్మెంట్ అని ఉంటుంది. అంటే ఫౌండేషన్ని తీసుకెళ్ళి నువ్వు స్కిన్లో పెడుతున్నావు. మనం రోజు వేసుకునే ఫౌండేషన్ని స్కిన్లో అలాగే సేవ్ చేస్తున్నావు, అది రోజు రోజుకి పైకి వస్తూ ఉంటుంది. అది ఎంతవరకు సేఫ్ అంటే ఒక కెమికల్ని డిపాజిట్ చేసుకుంటున్నాం. మనము సన్ స్క్రీన్ పెట్టుకుంటేనే క్యాన్సర్స్ వస్తాయా ఇది ఆలోచిస్తూ మళ్ళీ మన స్కిన్ లోపల లోపల పైన కూడా కాదు తీసుకెళ్ళి ఒక ప్రోడక్ట్ని పెట్టడం ఎంతవరకు సేఫ్?
అంతే కదండి బాబోయ్.
సో బీబీ గ్లో ట్రీట్మెంట్స్ అయితే ఖచ్చితంగా నో అనే చెప్తాను.
వినడానికి కొంచెం అంటే అంత సీరియస్ అని నాకు తెలియదు, ఏదో టెంపరీ గ్లో అనుకున్నాను. బీబీ గ్లో అంటే యాక్చువల్లీ మేకప్పే పెడతారు.
మేకప్పే అంటే ఆ మేకప్ క్రీమ్ లోపల డిపాజిట్ చేయడము. సో అది మనకి ఎవ్రీడే కొంచెం కొంచెంగా పైకి వస్తూ ఉంటుంది. అలా ఒక 1 ఇయర్ ఉంటుంది. అంటే 1 ఇయర్ నువ్వు ఒక అదర్ కెమికల్ని తెచ్చి స్కిన్లో స్టోర్ చేస్తున్నావు, అప్పుడు side effects.
Tint, eyebrow tinting
That is okay. ఎందుకు అంటే నీకు ఆల్రెడీ అక్కడ పిగ్మెంట్ ఉంది, దాన్ని మళ్ళీ మనం టాటూయింగ్ చేస్తున్నాం, అది కూడా సజెస్ట్ చేయము. బట్ ఓకే, మరీ ఐబ్రోస్ తక్కువగా ఉన్న వాళ్ళకి లేదంటే షేప్ కావాలనుకునే వాళ్ళకి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు,
బట్ ఏదైనా కూడా pigment deposition in the skin అనేది not advisable.
not advisable. What about lipstick కూడా సేమ్ ప్రిన్సిపలే కదండి?
Same same.
అంటే ఎన్ని రోజులు ఉంటుంది అది? అంటే దానిలో కలర్స్ ఉంటాయా?
దాంట్లో కలర్స్ ఉంటాయి, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసుకోవచ్చు. 6 మంత్స్ అలా ఉంటుంది లిప్ అయితే. ఐబ్రో అయితే 1-1.5 ఇయర్ ఉంటుంది.
ఇప్పుడు ఎంత టెక్నాలజీ వచ్చేసిందంటే దేవుడు చేసిన మనుషులు అని అనేవాళ్ళు ఇదివరకు. ఇప్పుడు మనిషి మనిషిని మార్చేయడానికి, మొహం గుర్తుపట్టలేనంతగా మార్చేయడానికి రకరకాల టెక్నాలజీస్ వచ్చేసాయి.
<laughs>
బట్ అఫ్ కోర్స్ అతి సర్వత్రా వర్జేయత్ అనేది అంటారు కదా మామూలుగా, ఏదైనా టెంపరీ అండ్ ఏదైనా కూడా మితంగా చేసుకోవాలి, అతి చేయకూడదు అన్నది ఇక్కడ మోరల్ ఆఫ్ the story.
అవును. అవును. ఏదైనా టెంపరరీ. అవును. మీకు ఏది అవసరమో అది చేసుకోవాలి. మనకు అవసరం లేని ట్రీట్మెంట్స్ కాకుండా మనకి ఏది ఇప్పుడు నేనే చెప్తున్నాను కదా, హెయిర్ మీకు అవసరమే, పలచబడుతుంది, అసలు ఎందుకు హెయిర్ ఫాల్ అవుతుంది, ఎందుకు థిన్నింగ్ అవుతుంది, దానికి మనం ఏం చేసుకుంటే దాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. స్కిన్ అయినా సరే ట్యాన్ అవుతుంది, పిగ్మెంట్ వస్తుంది, దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి. అంతేకాని ఇలాంటి Chemicals, yeah, అంటే స్కిన్ లోనే డిపాజిట్ చేసుకునే ట్రీట్మెంట్స్ చేసుకునేంత అవసరం లేదు.
Super invasive.
ఇంకా చాలా ఉన్నాయి మన స్కిన్ ని బెటర్ చేసుకోవడానికి, స్కిన్ ని ఎన్హాన్స్ చేసుకోవడానికి.
లేదు. అని ఆ ట్రీట్మెంట్స్ అన్ని మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మీరు న్యూట్రిషనిస్ట్, మీరు సైకాలజిస్ట్, అంటే ఇవన్నీ చదువుకున్నారు.
అన్ని ఉన్నాయి. అవును. <laughs> అవును.
ఏదో ఊరికే మీరు అంటే బిరుదులు పెట్టుకోవడం కాదు. You have studied psychology, you studied nutrition science and you're also dermatologist.
Dermatologist. Yeah!
కాబట్టి మీరు అన్నీ కలిపి కరెక్ట్ ప్రిస్క్రిప్షన్ ఇవ్వడానికి మీకు అన్నీ ఉన్నాయి.
అవును.
ప్లస్ బేసిక్గా మీరు అతి చేయరు కాబట్టి, ఎక్కువ పుష్ చేయరు కాబట్టి కరెక్ట్గా ఎంత మోతాదులో ఇవ్వాలి ఇవ్వాలని. ఈ పెప్టైడ్ ట్రీట్మెంట్స్ అనేదో విన్నానండి. అంటే ఇంజెక్షన్ ఇస్తే స్కాల్ప్లో ఇంజెక్షన్స్ ఇస్తారు, దానివల్ల హెయిర్ ఫాలికల్ స్ట్రెంగ్తన్ అవుతుందని.
అవును.
అది నిజంగా పనిచేస్తాయండి?
యాహ్! పెప్టైడ్స్ అంటే ఏంటి అంటే హెయిర్ గ్రోత్‌కి కావాల్సిన ఒక వైటమిన్స్. సో, అవి మనం ఇంజెక్ట్ చేయడం వల్ల ఇప్పుడు మామూలుగా మనం జీఎఫ్‌సి ట్రీట్మెంట్ అని చేస్తాం. దానికి ఏం చేస్తాము, పేషెంట్ బ్లడ్ తీసుకొని దాని నుంచి గ్రోత్ ఫ్యాక్టర్స్ సెపరేట్ చేసి అవి ఇంజెక్ట్ చేస్తాం. దానివల్ల హెయిర్ గ్రోత్, థిక్‌నెస్ ఇంప్రూవ్ అవుతది. ఈ పెప్టైడ్స్ ఏం చేస్తాయంటే డైరెక్ట్‌గా మనకి ఇంజెక్షన్స్ దొరుకుతాయి. సో, అవి క్విక్ రెస్పాన్స్ పెప్టైడ్స్ అని కూడా అంటారు. ఇవేంటంటే ఫాస్ట్‌గా మనకి హెయిర్ లాస్‌ని కంట్రోల్ చేస్తాయి. హెయిర్‌కి కావాల్సిన బూస్టింగ్ ఇస్తాయన్నమాట.
అది బాగుంటాయి, బాగా పనిచేస్తాయి.
సో, బావుంటాయి.
ఇప్పుడు ఏముందండి, చాలా మంది ఇంటికి వచ్చి లేజర్ మెషిన్స్ తెచ్చి టపా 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 చేసేస్తున్నారు ఇస్త్రీ పెట్టి పెట్టినట్టుగా.
అవును.
సో అది మరి ఎంతవరకు safe I really don't know. Laser can be harmful కదా if not done properly.
మన స్కిన్ టైప్‌ని బట్టి అందులో మనము పారామీటర్స్ పెట్టుకోకపోతే స్కిన్ బర్న్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. పిగ్మెంట్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ హెయిర్ ఇంకా గ్రోత్ ఎక్కువ అయ్యే ఛాన్స్ కూడా ఉంటది. సో, సేఫ్ హ్యాండ్స్‌కి వెళ్ళాలి. డర్మటాలజిస్ట్ అయితేనే చేయించుకోండి. ఈ హోమ్ కేర్ ఎవరైతే మెషిన్స్ పట్టుకొని వచ్చి చేస్తున్నారో అవి అస్సలు చేయించుకోకండి.
బాబోయ్, it's is revolution actually in.
yeah!
So what you see as the next technology Durga garu? Skin and hair, what is the next thing that we're waiting for? వేరే వెస్ట్లో వచ్చేసింది, ఇంకా మన దేశానికి కూడా రావాల్సి ఉంది అని చెప్పడానికి ఉంది.
ఇప్పుడు హెయిర్ ట్రాన్స్‌ప్లాంటేషన్ లేకుండా హెయిర్ గ్రోత్ రావాలి అనేవి కొన్ని స్టడీస్ జరుగుతున్నాయి. అది వస్తే గనక ఇంకా హ్యాపీ.
అది ఎలా జరుగుతుంది?
కొన్ని ఇంజెక్షన్స్ ఇప్పుడు ఏదైతే జీఎఫ్‌సీస్, పెప్టైడ్ ఇంజెక్షన్స్ ఉన్నాయో అట్లా హెయిర్ లేకుండా కూడా హెయిర్ గ్రోత్ వచ్చేలాగా అనేది చేస్తున్నారు. అదే ఒక స్టడీస్ జరుగుతున్నాయి. ఇంకొకటి మన రోబోటిక్ హెయిర్ ట్రాన్స్‌ప్లాంట్స్ ఒకటి ట్రెండ్ అవుతదేమో అనుకుంటున్నాను. ఇలా కొన్ని వస్తున్నాయి ఇంకా అడ్వాన్స్.
అంటే మీకు పని తగ్గుతుంది, లేకపోతే ఒక్కొక్క వెంట్రుక పీకడం, అక్కడ పెట్టడం, పీకడం, పెట్టడం, బాబోయ్ అది ఎంత టీడియస్ జాబ్ అండి బాబోయ్ మీకు.
<laughs> పెట్టడం. అవును. కాకపోతే మనం చేసేది, హ్యూమన్ చేసేది ఏంటంటే చాలా దగ్గరగా వస్తాయి హెయిర్ పెట్టడానికి. రోబోటిక్ అయితే గ్యాప్స్ ఎక్కువ వస్తాయి. ఇప్పటివరకు అయిన స్టడీస్‌లో. తర్వాత చూడాలి.
రోబోటిక్గా ప్రేమగా కూడా పెట్టదు కదండి అది, దాని పాటికి అది పాపం పీకేసి పెడుతుంది.
<laughs> కౌన్సెలింగ్ కూడా చేయదు కదా!
మనుషులకు ఉండే అంత అంతే. కాబట్టి ఏదైనా it's a process and anyway medical supervision is a must.
అవును.
ముఖ్యంగా చర్మానికి సంబంధించి జుట్టుతో ఆడుకుంటే దబిడి దబిడి చెప్పేశారు అంతే.
అంతే. Skin and hair రెండు.
Finally, Dr. Durga Kalyani, your best advice for great looking skin, for feeling and looking young అని చెప్పలేను, because young is all subjective కాబట్టి, ఎప్పుడు ఎల్లప్పుడూ ఆనందంగా హాయిగా కనిపించాలంటే what is the best prescription అండి?
సో రెండు ఇందులో మనం ఫాలో అవ్వాలి, ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్. ఎక్స్టర్నల్ అయితే కనుక మీ ఏజ్ని, మీ స్కిన్ టైప్ని బట్టి మీరు ప్రాపర్ స్కిన్ కేర్ యూస్ చేస్తే, not too many products మనం ఫేస్ పైన డంప్ చేయక్కర్లేదు. మీకు ఏదైతే అవసరమో అది పెట్టుకుంటే, మీ స్కిన్ టోన్ మెయింటైన్ చేసుకుంటే చాలు. And internal good health, gut health maintain చేసుకుంటే స్కిన్ అండ్ హెయిర్ బాగుంటాయి.
చాలా very useful and very very frank candid conversation ఇవాళ about something largest organ in the body, మన స్కిన్.
కరెక్ట్. అవును.
కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకోకుండా మనం మిగతావన్నీ టెస్ట్కి వెళ్ళిపోతాం, బట్ స్కిన్ని నిజంగా గాజు పదునుగా చూసుకోవాలి.
స్కిన్ అవును. <laughs> Correct.
So let's introduce Indian glass skin, not Korean glass skin. అది. Thank you so much, Dr. Durga Kalyani, for your time.
Thank you.
Yeah.
Thank you, thank you.